అందరికీ నమస్కారం. Uday ggc channel స్వాగతం సుస్వాగతం. ఇంతకుముందే vijaydevarakonda నటించిన Kingdom అనే మూవీ సినిమా చూసి రావడం జరిగింది. ఆ సినిమా ఎట్లున్నదని చెప్పే ముందర మరి మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మా Uday ggc ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక Kingdom movie విశేషాల్లోనికి వెళితే Kingdom movie అయితే నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నా. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మొదట టైటిల్స్ పడేటప్పుడు ఒక 3 minutes ఒక కథ ఉంటుంది. ఆ కథ మిస్ అయినామనుకో మనకి ఈ సినిమా ఎక్కువ శాతం అర్థం కాదు. కాబట్టి ఆ కథ మిస్ కాకండి. మిస్ అయ్యే వాళ్ళ కోసం ఈ యొక్క వీడియోలో ఆ కథ కొంచెం చెప్పడం జరుగుతుంది. ఇది స్పైలర్ అలర్ట్ అని అనుకోకండి. ఏమిటంటే ఈ యొక్క కథ 1920లో శ్రీకాకుళం జిల్లాలో జరుగుతుంది అన్నట్టు. అంటే అక్కడ ఉన్న కొంతమంది తెగల వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు చంపుతుంటారు. చంపుతుంటే అక్కడికెళ్ళి ఒక నాయకుడు వాళ్ళకి ఎదురెళ్ళి వీళ్ళని కాపాడడానికి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేస్తాడు. ఆ పోరాటంలో ఎక్కువ శాతం ఎక్కువ ప్రజలను కాపాడతాడు అన్నట్టు. అట్లా కాపాడిన దశలా అనుకోకుండా ఆ నాయకుడు చచ్చిపోతుంటాడు. చచ్చిపోతుంటే మాకెట్లా నాయకుడు అంటే మీకు తప్పకుండా నాయకుడు వస్తాడు అని కొన్ని చెప్తాడు అన్నట్టు. అట్లా ఈ సినిమా అన్నది అక్కడికి వెళ్ళి 1990కి అంటే దాదాపు 70 సంవత్సరాల తర్వాతకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే దశలో మనందరికీ తెలుసు, ఆ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దేశం విడిపోయిందని. విడిపోయిన దశలో ఈ తెగ వాళ్ళు అనుకోకుండా శ్రీలంక ప్రాంతానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఆ తెగ వాళ్ళు ఇండియాకి వద్దామనుకుంటే కొంతమంది స్మగ్లర్ల ముఠాల చేతుల వాళ్ళు ఇరుక్కోవడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఆ తెగ వాళ్ళ కథ. ఈ తెగ వాళ్ళ కథ అర్థం చేసుకుంటే సినిమా అర్థమవుతుంది, అర్థం చేసుకోకపోతే సినిమా అసలుకి అర్థం కాదు. ఇక ఈ 1990కి వచ్చిన తర్వాత అసలు vijaydevarakonda వారు, ఈ సత్య వారు, వీళ్ళిద్దరు కలిసి ఆ తెగుల దగ్గరికి ఎట్లా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అన్నది మిగతా కథ. ఇక ప్లస్ పాయింట్స్కి వస్తే vijaydevarakonda acting, Satya acting and villain Venkatesh అనుకుంటా అతని యాక్టింగ్ బాగుంది. Anirudh music direction కూడా బాగుంది. ఇంకా కెమెరా పనితనం కూడా బాగుంది. ఇక బాగాలేనిది ఏమైనా ఉందంటే డైరెక్షన్ పనితనం. అంటే సినిమా సెంటిమెంట్ పరంగా అంటే బ్రదర్ రిలేషన్షిప్ కోసం కావచ్చు, తండ్రి సెంటిమెంట్ కావచ్చు, లేదా తల్లి సెంటిమెంట్ కావచ్చు, బాగుంది. కానీ యాక్షన్ పార్ట్ ఎప్పుడైతే అసలు ఫైటింగ్, మనం ఫైటింగ్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఆ యాక్షన్ పార్ట్ను సరిగ్గా తీయలేదు అని మనకి తెలిసిపోతుంది. గౌతమ్ అనుకుంటా డైరెక్టర్ పేరు. ఆ యాక్షన్ పార్ట్ని సరిగ్గా తీయలేదు. అది కూడా బాగా తీసింటే ఇంకా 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 చాలా బాగుండేది అన్నది నా అభిప్రాయం. తప్పకుండా సినిమా అయితే మీ యొక్క టికెట్ పెట్టుకుంటే మీకు సంతృప్తిని ఇస్తుంది. అంటే ఫస్ట్ టైటిల్ కార్డు పడ్డప్పుడు కథని అర్థం చేసుకోకపోతే మాత్రం అర్థం కాదు. కొంచెం మనం ఆ టైటిల్ కార్డు పడ్డప్పుడు కథని అర్థం చేసుకొని ఉంటే కనుక మనకు సినిమా అర్థమవుతుంది, బాగుంటుంది, చూడండి. బ్రదర్ సెంటిమెంట్ కోసం కూడా బాగుంటుంది, చూడండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందరకు వస్తా. Uday GGC ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.